చెప్పండి చెప్పండి ఓజీ ఈవెంట్ ఒక సరదాగా చెప్పాలంటే, ఒక విషయం చెప్పాలంటే మీకు ఒక మూవీకి ప్రీ రిలీజ్ ఈవెంట్లకి అయితే మట్టుకి ఈ తరహా అరేంజ్మెంట్స్ ఉంటాయి. కానీ ఒక ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి ఈ రేంజ్ అసలు అరేంజ్మెంట్స్ మీరు అసలు ఎక్స్పెక్ట్ చేశారా?
మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్లీ మేము నిన్న మాకు ఎప్పుడైతే అనౌన్స్ చేశారో అప్పుడు ఆంధ్ర నుంచి వచ్చాము. ఆ, ఉంగుటూరు నియోజకవర్గం అండి మాది, పోళ్ళ గ్రామము. ఆ, మా నియోజకవర్గంలో జనసేన ఎమ్మెల్యే పచ్చమట్ల ధర్మరాజు గారని. సో ఆ నియోజకవర్గం నుంచి వచ్చాము. నిన్న అప్పటికప్పుడు మధ్యాహ్నం టికెట్లు బుక్ చేసుకుని మేము ఆరుగురం వచ్చాము. ఇంకా సో ఈ ఈవెంట్ కోసం అని రాగానే పొద్దున్న రాగానే లెవెన్కి అక్కడ టికెట్లు పాసులు తీసుకుని ఇంకా ఇక్కడికి రావడం.
ఈవెంట్ గురించి మీరు ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చారు హైదరాబాద్.
ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చాము కేవలం పవన్ కళ్యాణ్ గారి కోసమే.
మీరు ఏ- ఎలా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మూవీ అసలు?
అసలు మూవీ అయితే అసలు మాటలో చెప్పలేమండి. సో మోర్ దాన్ that ఇంకా.
అంటే పవన్ కళ్యాణ్ గ్యాంగ్స్టర్ గా చేయడం ఇది ఫస్ట్ టైం కదా. ఆ లుక్స్ అవి అన్ని ఎలా సెట్ అయినాయి ఏంటి అసలు ఏమనుకుంటున్నారు? ఆ పైగా జపాన్ బ్యాక్ డ్రాప్ లో స్టోరీ ఉంటదని అంటున్నారు, మీరు ఏమనుకుంటున్నారు అసలు?
ఒక ఫ్యానే మూవీ తీసితే ఎలా ఉంటుందో మాకు చూడాలనిపిస్తుంది. అది చూడబోతున్నాం. సుజిత్ డైరెక్షన్ లో ఇరగదీస్తుంది అనుకుంటున్నాం మేము. పక్కా సావకూడదు సినిమా పీక్స్.
యాక్చువల్గా మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ మూవీ కలెక్షన్స్ కానీ కలెక్షన్స్ కానీ మీరు ఏ రేంజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఒక ఫ్యాన్ గా మీరు?
భారీ ఎత్తుగా వస్తాయి సార్ కలెక్షన్స్ అయితే. కలెక్షన్స్లో ఏ డోకా లేదు, భారీ ఎత్తున వస్తాయి. ఓకేనా? వాళ్ళు పెట్టిన దానికంటే ప్రాఫిట్స్ త్రిబుల్ వస్తాయి డివివి దానయ్య గారికి.
ఎలా ఉంటుంది అనుకుంటున్నారు సినిమా?
సినిమా చాలా బాగుంటుంది అనుకుంటున్నాం. ఒక త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి వెయిటింగ్ చేస్తున్నాం చాలా.
ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ నేను ఇక్కడనే ఉంటా, హైదరాబాద్లో ఉంటా, ఇక్కడనే.
యాక్చువల్గా ఐదు టు ఆరు మధ్యలో ఈవెంట్, ట్రైలర్ లాంచ్ ఈవెంట్. మీరు ఎన్నింటికి వచ్చారు ఎల్బీ స్టేడియం?
మేము మూడు గంటలకు వచ్చానండి, మూడు గంటల వచ్చాను. ఎందుకంటే మనకు దగ్గర ఉంది కాబట్టి వచ్చేసాను. ఒక అన్నయ్య సినిమా ఒక మూడేళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నామంటే.
మీరు చెప్పండి బ్రదర్, మీరు చెప్పండి బ్రదర్, ట్రైలర్ ఎలా ఉండబోద్ది అనుకుంటున్నారు, సినిమా ఎలా ఉండబోద్ది అనుకుంటున్నారు?
Cinema expectations out of expectation, out of box ఉండిద్ది. సుజిత్ మాకు వచ్చిన రూమర్స్ ప్రకారం ఏవో లింకులు ఉన్నాయంటున్నారు సాహోకి, నాని సాహో నాని సినిమాకి. ఇప్పుడు దాకైతే ట్విస్ట్లు ఏమి రివీల్ చేయలేదు. మాకైతే జాతరే. ఇప్పుడు దాకా రిలీజ్ అయిన సాంగ్స్ ఇవన్నీ ఒక పవన్ కళ్యాణ్ అభిమాని కాలు రెగేరేసుకొని తిరిగే సినిమా ఇది. మా వెయిట్ చేస్తున్న సినిమా ఇది. ఈ సినిమాకి కలెక్షన్లు బాక్స్ ఆఫీస్ బద్దలైపోద్ది. ఎవడో సాటి కాడు. Nizam king power star Pawan Kalyan.
Gangster గా పవన్ కళ్యాణ్ చేయడం ఇదే ఫస్ట్ టైం. మీరు ఎలా ఉండబోద్ది అనుకుంటున్నారు రోల్ ఇందులో?
దీంట్లో తోపు రోలు. బేసికలీ సినిమా ఇంకా ఎందుకు ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయంటే, నార్మల్ గా ప్రతి ఒక్క డైరెక్టర్ తీసాడు, ఎక్కడ తీసింది సినిమా ఫ్యాన్. మాలో ఒక ఫ్యాన్ డైరెక్టర్ అయ్యి తన ఒక ఫ్యాన్ కోసం సినిమా తీసాడు, మా అందరి ఫ్యాన్స్ కోసం. సినిమా అయితే అదిరిపోద్ది, అన్ని కలెక్షన్స్ పోతే ఇంకే సినిమాలు ఆడో. ఇదంతా ఓజీ ఓజీ ఓజీ, ఇంకా మొత్తం ఓజీ.
మీరు చెప్పండి, ఎల్బీ స్టేడియంకి ఎన్నింటికి వచ్చారు మీరు ఈ యొక్క ట్రైలర్ లాంచ్ ఈవెంట్ చూడడానికి?
మేము వన్ అవర్ నుంచి ఇక్కడ ఉన్నామన్న. Eagerly waiting for the sir, ఎప్పుడు వస్తారని వెయిట్ చేస్తున్నాము. ఈ ఓ సంభవం.
సంభవం ఓజీ సంభవం.